G V S Murthy, President, Visakha Psychiatric Society అండి. ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టింది ప్రపంచ మానసిక వార దినో దినోత్సవం సందర్భంగా. అంటే ప్రతి సంవత్సరం అక్టోబర్ పదో తారీఖు నాడు ప్రపంచ మానసిక దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటామండి. ఆ క్రమంలో మనం అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ పది వరకు ప్రపంచ మానసిక వారోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ వారోత్సవాలు ఎందుకు జరుపుతున్నాము అంటే మానసిక వ్యాధుల గురించి ప్రజల్లో ఒక మంచి అవగాహన కల్పించాలని, ప్రజల్లో సొసైటీతోని పేషెంట్స్కి ఐడెంటి ఎలా ఐడెంటిఫై చేయాలి, పేషెంట్ని ఏ విధంగా గుర్తించాలి, వాళ్ళకి ఏ విధమైన సౌకర్యాలు ఉన్నాయి ఇప్పుడు మన ప్రస్తుత సమాజంలోని, ఏ విధంగా మనం ట్రీట్మెంట్ చేస్తే మనం మనం వాళ్ళని మళ్ళీ సొసైటీలో తీసుకురావచ్చు అనే ప్రయత్నంలో ఈ వారోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈసారి ఈ ప్రపంచ మానసిక వారోత్సవాల సందర్భంగా మనం చేస్తున్న ఇస్తున్న నినాదం ఏంటి అంటే లివింగ్ విత్ స్కిజోఫ్రీనియా అని. లివింగ్ విత్ స్కిజోఫ్రీనియా అంటే స్కిజోఫ్రీనియా అనేది ఒక మేజర్ మెంటల్ డిజార్డర్ అండి. ఇది nearly one percent of the world పాపులేషన్కి వస్తుంది. ఇది చాలా క్రానిక్ డిజార్డర్. దీనికి ట్రీట్మెంట్ ఉన్నది, ఇది ట్రీటబుల్ కండిషను. కరెక్ట్గా ట్రీట్మెంట్ చేసుకుంటే nearly thirty to forty percent బాగా రికవర్ అవుతారండి. కానీ ఓ sixty to seventy percent partial రికవరీతోనే ఉంటారు. సో ఈ విధంగా మనము ఈ ఈ సొసైటీకి ఇచ్చి పిలుపు ఏంటి, మీ పత్రికాముఖంగా సొసైటీకి ఇచ్చే పిలుపు ఏంటి అంటే ఈ మానసిక వ్యాధుల ఒక ఇన్సిడెన్స్ని అంటే వ్యాధుల తీవ్రతను మనం అందరూ గుర్తించాలి. గుర్తించి దాన్ని అందరూ ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేయడానికి కావాల్సిన మార్గాలు ఉన్నాయి, దాన్ని తెలుసుకోవాల్సిన మార్గాలు ఉన్నాయి. సో చాలామంది mental health N G O N G O associations ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి వీటిని గుర్తించి వీటిని ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ చేయించగలిస్తే ఈ పేషెంట్లకి స్కిజోఫ్రీనియా అనేది మనం తగ్గించగలుస్తాము.
మానసిక వారోత్సవాలు అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ పదో తారీఖు దాకా మేము సెలబ్రేట్ చేస్తాము. ఈ సంవత్సరం నినాదం ఏమో లివింగ్ విత్ స్కిజోఫ్రెనియా. ఐదో తారీఖు అక్టోబర్ శనివారం రోజు నాడు ఇనాగ్రేషన్ ఆఫ్ అంటే ప్రారంభోత్సవం చేస్తున్నాం మెంటల్ హెల్త్ వీక్ది. ఇది మానసిక గవర్నమెంట్ మానసిక ఆసుపత్రిలో జరుపుతున్నాం. అది రా ఉదయం పదిన్నరకి. అందులోని డిఎంఈ గారు డాక్టర్ జి శాంతారావు గారు వస్తున్నారు, అది చీఫ్ గెస్ట్ గాను. అక్కడ ఇనాగ్రేషన్ అయిన తర్వాత మానసిక రోగులు హాస్పిటల్లో ఉన్న వాళ్ళ చేత చిన్న కార్యక్రమం ఒకటి ఉంటుంది, entertainment కల్చరల్ ప్రోగ్రామ్ ఉంటుంది. దాని తర్వాత లంచ్ ఉందండి. నెక్స్ట్ ఆరో తారీఖుని వ్యాసరచన పోటీ ఆంధ్ర మెడికల్ కాలేజ్లోని ఎంబీబీఎస్ స్టూడెంట్స్తో చేయిస్తున్నాము. అది కూడా ఈ థీమ్ మీదే దానికి వాళ్ళ చేత వ్యాసరచన పోటీ చేయిస్తున్నామండి. ఏడో తారీఖున అవగాహన సదస్సు ఉంది, ఫిజిషియన్స్ అవగాహన సదస్సు. అందులో ఒక సైకియాట్రిస్ట్ లివింగ్ విత్ స్కిజోఫ్రినియా గురించి మాట్లాడతారు. ఒక ఫిజిషియన్ ఏమో స్కిజోఫ్రినియా వాడే మందుల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గురించి అడ్రస్ చేస్తూ మనకి అవగాహన సదస్సును కన్ కండక్ట్ చేస్తున్నామండి. ఎనిమిదో తారీఖుని public awareness program at the public library, అంటే పబ్లిక్కి అవగాహన కలిగించడానికి పబ్లిక్ లైబ్రరీలో ఒక సదస్సు పెట్టాము. దాంట్లో డాక్టర్ కేఎన్ రెడ్డి గారు మాట్లాడతారు, నరసింహారెడ్డి గారు. ఆయన ఆ రోజు మాట్లాడే టాపిక్ ఏంటంటే మానసిక వ్యాధులు జీవన విధానం అనే దాని గురించి మాట్లాడతారండి.